మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేయటమే కాకుండా ఈ యొక్క వాహన మిత్ర విషయంలో
గౌరవనీయులు సభాధ్యక్షులు త్రినాథరాజు గారు.
పార్టీ శ్రేణుల్ని కోరటం వల్ల, ఆదేశించడం వల్ల ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ
వాళ్ళకి తెలుసో తెలియదో కొన్ని ఇక్కడ కనెక్ట్ చేసి మైక్ కూడా సిస్టమ్ కరెక్ట్ లేక పెట్టారు. మరి ఎండి గారికి తెలుసో లేదో తెలియదు విషయం. ఎవరు సర్వే డ్రైవర్ కాదు, ఓనర్గా తోలుకుని ఏదో తోలుకుంటే మరి మన జీతం వస్తుంది, మన ఇంటికి వెళ్తాడు, కొంచెం జ్వరం ఎక్కితే వాకింగ్ పెట్టుకోవడానికి బాగుంటుంది అన్న ఆలోచనతో వెతుక్కుని ఈ వ్యాపారంలోకి దిగడం జరుగుతుంది. సీఎం గారు పెద్ద ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాంలో మహిళలకు ఫ్రీ బస్ అనేటప్పటికీ రాష్ట్రంలో అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయన్న ఆలోచనతో మన సీఎం గారు పెట్టడం జరిగింది. కానీ ఒక వ్యాపారానికి మరొక వ్యాపారం లింక్ ఉంటుంది. అలాగే ఒక వ్యాపారం హైలైట్ అవుతే మరొక వ్యాపారం డౌన్ అవుతుంది. అలాగా ఆ బస్సు ఫ్రీ బస్సు పెట్టడం చాలా గొప్ప, అందరికి లాభం. కానీ నష్టపోయేవారు క్యాబ్ డ్రైవర్లు కానీ ఆటో ఓనర్స్ కానీ నష్టపోతున్నారని అదొక ఆలోచన ఆయన తీసుకుని ఎంతో కొంత తోలనుంటే కనుక వాళ్ళకి సపోర్ట్గా ఉంటే మిగిలింది వాళ్ళు కవర్ చేసుకుంటారని ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఆటో డ్రైవర్ కమ్ ఓనర్ ప్రతి సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వటం నిజంగా చాలా సంతోషకరం. మీరు అనుకోవచ్చు ఒక పదిహేను వేలతో సరిపోతుందా అని. నిజంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా గొప్ప పథకాన్ని ప్రజల్లోకి, ఆటో ఓనర్స్ డ్రైవర్లకి, క్యాబ్ ఓనర్ డ్రైవర్లకు కూడా ప్రకటించడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మన రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, బస్ ఫ్రీ పథకం, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ పథకం పెట్టాలని. నిజంగా అది లాంచ్ అయిన కాడించి, బస్ ఫ్రీ పెట్టిన పథకం కాడించి ప్రతి ఒక్క ఆడబిడ్డ కానీ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తూ, కొన్ని సమస్యలు కొంచెం ఎప్పటి నుంచి రోజుకొచ్చి ఒకళ్ళు ఎవరైనా ప్రయాణిస్తే కనుక వంద నుంచి ఐదు వందలు ఖర్చు అయ్యేది. కానీ ఇవాళ అది కొద్ది ప్రతి ఇంట్లో లబ్ధి పొందుతున్నారు కనుక బాగుందనుకునే సమయంలో నిజంగా ఆటో వారు కూడా లాస్ పోతారని ఎవరికి తెలియదు. ఇవాళ ఆటో క్యాబ్ డ్రైవర్లు కూడా అయ్యా మేము ఇబ్బంది పడుతున్నాం, మేము లాస్ పోతున్నాం అని ఆలోచన ప్రభుత్వానికి తెలియపరచగానే వెంటనే కూటమి ప్రభుత్వం ఆలోచించి నిజంగా ప్రతి ఒక్కరికి ఆటో కొనుక్కున్న వారు ఎవరైనా కానీ ఆటో ఓనరు ఆయనే, డ్రైవర్ ఆయనే. ఏదో బాగుంటుంది కొనుక్కుంటే వ్యాపారం బాగుంటుందని ఆలోచనతో కొనుక్కుంటే వాళ్ళు ఆడవాళ్ళు ఎవరు ఎక్కకపోతే ఇబ్బంది పడుతున్నామని తెలియపరిస్తే నిజంగా ఆటో డ్రైవర్కి కానీ క్యాబ్ డ్రైవర్కి కానీ ఈరోజు పదిహేను వేలు ఇవ్వటం చాలా గొప్పదండి ఈ కార్యక్రమం. ఎందుకంటే ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఎక్కడ వెనకాడుకోకుండా నా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు, ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, క్యాబ్ డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు అని ఆలోచిస్తూ ఎన్ని కోట్లు ఖర్చు అయినా కానీ వాళ్ళకి పదిహేను వేల కాడికి ఇవ్వటం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మాలంటూ వారు కార్యకర్తలు కానీ నాయకులు కానీ గర్వంగా తిరగడానికి కూడా చేసి పెట్టారు గవర్నమెంట్ వారికి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఆటో వాళ్ళు ఇవాళ ఎంతో కొంత మాకు పదిహేను వేలు సంవత్సరానికి ఇవ్వటం అంటే మాకు చాలా సంతోషం అండి. మా అకౌంట్లో డైరెక్ట్గా ఎవరిని అద్దెంచుకోకుండా, ఎవరిని అడక్కోకుండా మాకు మా అకౌంట్లో పదిహేను వేలు ఇవ్వటం కూడా చాలా గొప్ప అన్నారు. నిజంగా కొంతమందికి రాకపోవచ్చు ఆటో వాళ్ళకి, వాళ్ళకి మళ్ళీ రెన్యూల్ చేసి మళ్ళీ ఒకసారి చూసి వాళ్ళకి లైసెన్స్ డిఫరెన్స్ లేకపోతే ఈ బండి కాగితాలు ఏమైనా డిఫరెన్స్ ఉంటే కనుక వాటిని మళ్ళీ తీసుకుని రాని వాళ్ళు కూడా తెలియపరచండి, ఇబ్బంది పడద్దు, వాళ్ళకు కూడా మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా తరపు నుంచి కోరుకునేది ఒకటే, మేము కార్యకర్తలుగా కోరుకునేది, మీ ఆటో ఎక్కే ప్రతి ఒక్కరు కూడా ఎక్కేవారికి దిగేవారికి కూడా మీరు కూడా తెలియపరచండి. ఎందుకంటే మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మా ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉన్నా కానీ చేసి పెట్టారనే విషయాన్ని మీరు తెలియపరచండి. అయ్యా మేము అడగగానే సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వటం అంటే చాలా గొప్ప, ఇవాళ ఉచితంగా పదిహేను వేలు అంటే చాలా సంతోషం. ఎవరిస్తున్నారండి ఇవాళ ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు బయట వాళ్ళు, అయినా ప్రభుత్వం ఇస్తుంది, మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా ప్రయాణించే ప్రతి ఒక్కరు ఆడ మగ ఎవరెక్కినా కానీ వాళ్ళకి తెలియపరచమని మా తరపు నుంచి కూడా కోరుకుంటూ నిజంగా ఈ కైకలూరులో కైకలూరులో ఏర్పాటు చేసిన మన డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గారు ఆ వాహన మిత్ర కింద పదిహేను వేల రూపాయలు వేయడం మాకు చాలా ఆనందకరంగా ఉందండి. ఫ్రీ బస్సులు పెట్టినా సరే ప్రతి ఒక్క సోదరుడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వేయడం మాకు చాలా శుభ ఆనందంగా ఉందండి. ఇంకా ఈ బస్సులు మాకు కిరాయిలు లేకపోయినా సరే సంవత్సరానికి ఇది ఒక భరోసా కింద మేము ఆనందిస్తామండి.
భార్య బిడ్డలు శుభ్రంగా
భార్య పిల్లలు శుభ్రంగా ఉండడానికి మేము ఇది మాకు ఒక మంచి భరోసా ఇచ్చినారని ఇచ్చారని మేము కోరుకుంటున్నామండి.
ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి,
చేయడానికి అలాగే ప- పవన్ కళ్యాణ్ గారికి అందరికీ మా ఆటో ఆటో సోదరుల తరపున ధన్యవాదాలండి.
మా ఆటో మా ఆటో యూనియన్ తరఫున అందరికీ ధన్యవాదాలు. Thanks అండి.
Thanks sir.
ఈ అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి పేరు పేరున ధన్యవాదాలు. Auto union, auto union, auto union, auto union, auto union, auto union, auto union. జై చంద్రబాబు, పవన్ కళ్యాణ్.